మా మామ నీ మాట విడి మా మామ అంటే దేవుడు అనుకోవాలి. కచ్చిని మరి కట్టెలు కొట్టుకుని అమ్ముకునేటోడిని తీసుకొచ్చి బిడ్డనిచ్చి పెళ్లి చేసి రాజ్యాన్ని రాజు చేసిండు, దేశాన్ని దూరం చేసిండు. నువ్వు కడుపుల కత్తులు నొచ్చ పిల్లలు పెట్టుకొని మా ఇంటికి వచ్చినవా?
ఇప్పుడు ఇవాళ గిట్లాంటివా నా మాట?
వినుడు కాదు వినుడు కాదు, నువ్వు ఏదో చెప్తావు అనుకున్నా.
అబ్బో బాబా, నీ నా అయ్యా, నేను ఒక్క మాట అన్న అందుకే నా అయ్యా పెద్ద దుడ్డు బతుకత్తాండు, ఆ తుంట బతుకత్తాండు.
తుంటా
ఆ తుంట బతుకొచ్చి ఒక్కటే దెబ్బ కొట్టేది ఉంటే ఈ చీరలనే ఒకేళ్ళు రెండేళ్ళు పోయేటట్టున్నా నేను. ఓ అయ్యా,
దేవుడు దేవుడు అనుకో.
ఈ చీరే
కొడుకు ఎంత కొడతాడో అయ్యా.
ఈ చీరల ఒకేళ్ళు రెండేళ్ళు పోయేది ఉంటే ఈ బండి వాళ్ళు ఈ చీరకు 1000 రూపాయలు ఆపుతారు.
ఎక్సర్సైజ్ చేసినాక తిరుగుడు ఎప్పుడు పొల్లు పొల్లడు అందరూ.
ఓ నీ బాధ్యనే వావ్వో మగోళ్ళు, నేనేదో పుచ్చుకున్నా
నువ్వు ఎవరు వచ్చిన ఇప్పుడు ఆపులు లేదు, కొట్టుడే తప్పు.
నీ బాధ్యనే. నేనే పోతా ఇంటికి వెళ్ళి, నేను పోతా ఇక.
ఒప్పుకోను.
వాయ్యో వావ్వో, ఓ నీ బాధ్యనే,
అయ్యా అయ్య కూడా కొట్టట్టు ఉన్నారు.
వాయ్యో ఈ ఓ అయ్యా,
ఒక్కటే దెబ్బ దీంతో పెట్టినట్టు అయ్యేది ఉంటే
తలకాయ పోవాలా తురుం కొట్టి పళ్ళకెక్కుతుంది.
ఒకేలు ఒకేలుకు రెండేళ్ళు, ఒకేలుకు రెండేళ్ళకు సీరలే పోవాలి. చికెన్
ఓ అయ్యా, ఒకేళ్ళు రెండేళ్ళు చీరలు పోయేది ఉంటే బండి వాళ్ళు 1000 రూపాయలు ఆపుతారు చీరకు.
1000 కాదు, సీరకు 5000 అని కట్టిస్తా కానీ ఇలా తీసి పెట్ట నిన్ను.
ఓ నీ బాధ్యనే, ఓ మొగళ్ళు, ఓ శ్రీకాంత్, అనిలు,
తలుచుకో తలుచుకో మీ అబ్బాయిని తలుచుకో
ఓ నీ బాధ్యనే, వాయ్యో, ఓ ఓ మగళ్ళు, అయ్యో బాణం పోతాను,
తలుచుకో
రారు.
రాళ్ళు కొడతాండు రో.
తలుచుకో, ఎవరన్నా తలుచుకో, నువ్వు
వామ్మో వాయ్యో వామ్మో వామ్మో వాయ్యో వా శ్రీకాంత్.
ఎవరన్నా తలుచుకో. మారవే ఓ లతారావే జయరావే నా జతారాలు.
లంజవాడు కొడతాడు అనుకున్నావు.
జత లేదు లత లేదు. శ్రీకాంత్ అనేది గింత మన కొట్టనే తప్పే కుట్టారు వీళ్ళు. రాదా ఎందుకు కొడతాను నేను లేనా అని చెప్పి మేము లేమా లేమా అని చెప్పి అంటారు వీళ్ళు గింత కూడా. కానీ నువ్వు కట్టేవాడికత్తా నాకు ఇంత భయం కలిగినా
కొడతాను అనుకున్నావా?
ఏ కుట్టుడు కదా. అబ్బో నువ్వు ఎక్సర్సైజ్ చేస్తాను, నా పానం పోయింది. అగో మళ్ళీ చేస్తాను అబ్బో మళ్ళీ.
అదిలేవరా అంగి తిరుగుతుంది. అది అడకచ్చుకున్నా ఇంకి అది తిరుగుద్ది. అడకచ్చుకొని తడుక్కున్నంగి.
కానీ అబ్బో నీ పంచ నువ్వు ఇంత అంత కాదు, ఇక నీతో రాను, నేను పోతా ఇంట్లోకి వెళ్ళిపోతా.
కొట్టుడు లేదు.
నేనే పోతా ఇంట్లోకి వెళ్ళి.
ఇప్పుడు ఏమంటున్నావు నువ్వు చెప్పు.
ఏమి లేదయ్యా, మీ మామ మనకు అడ్డం రావద్దంటే మీ మామ పానం తీసేది ఉంటే పీడ వస్తుంది, కోడ ఊతుంది. మనం ఆడుకున్నంత ఆట అయితే పాడుకున్నంత పాట అవుతుంది అయ్యా.
అంతేనా?
అంతే.
ఆడిదాని మాట రాజు ఆలకించినాడు రామా.
ఇక ఆడిదాని మాట రాజు ఆలకించినాడు రామా. నిజమే దాశరథ చెప్పిన ముచ్చట నిజమే. ఓనాడు కాకుండా ఓనాడు తప్ప నా సమయం తక్కువైనటువంటి మా మామ చూసేదంటే ఇదన్న పని జరుగుతుంది మాకు. మామయ్య వండుకున్నారు వేడికి వచ్చిండు. ఆయన పెద్ద మనిషి కాబట్టి తలుపులు దగ్గర పెట్టుకొని పండుకున్నాడే. ఆగో మామయ్య వండుకున్నారా వేడికి వచ్చి తలుపులు తెరిచిండే. అవ్వా అయ్యా కత్తి చేత పట్టుకొని రామ రామ. ఇక మామయ్య వేడికైనా రామ రామ రామ. అయ్యా గిద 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 ఉరికి వచ్చను రామ రామ. ఉరికొచ్చి పండుకున్న మామను పొడిచిండా?
పొడవలే.
పొడవలేదు. ఎందుకు పొడవలేదంటే వీడు వండుకొని ఉండు నిద్రపోతాడు. వీడిని పొడిచినట్టు అంటే వీని ప్రాణం పోతుంది. తెల్లారితే వీడు 50 ఊళ్ళకి ఏర్పాటు. 50 ఊళ్ళ మంది అందరూ అతను చూడటానికి వచ్చి అటువంటి తెలివి కాళ్ళు ఏం చేస్తారంటే నిన్నటిదాకా మంచిగున్నోడు పిడాత రాత్రిలో చచ్చిపోయిందని చెప్పి ఆలోచన చేసి ఆనవాలు పడతారు. ఆనవాలు పట్టేది ఉంటే ఈ కత్తితోటి పొడిచినట్టుగా పోటు కనిపిస్తుంది. కత్తిపోటు కనిపించినట్టు ఉంటే కొంతమంది ఆలోచన చేస్తారు, ఆహా అటువంటి మాత్రం ఇంట్లో ఉండేది ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు మగోళ్ళు. అయితే తమ అల్లుడుకున్న మామకు నిన్న సాయంత్రం ఏదైనా లొల్లి కావచ్చు, మా అల్లుడు బలంకల్లుడు కాబట్టి మామను కత్తి పట్టి పొడిచిండని చెప్పి నా ప్రాణం తీస్తారు ఈ ఊళ్ళే. వీడిని ఇట్లా కాదు ప్రాణం తీసేది, శరీరం బుక్కి చెయ్యి కడుక్కున్నట్టు ఉండాలి, చెయ్యికి మట్టి అంటద్దు అనుకున్నాడు. పండుకున్నోని పండుకున్నట్టు గొంతుల దగ్గర విసికినట్టు అయ్యేది ఉంటే శ్వాస ఆగిపోతుంది, ప్రాణం పోతుంది అనుకున్నాడు. స్వామి ఏలకుమారాజా రాజకుమారాజా ఇక పండుకున్న మామానే ఇక మామయ్య బేటీకి ఇక తను ఎరవచ్చేనా ఇక గొంతు మీద చెయ్యేసి ఇక గొంతులు దగ్గర ఇక దగ్గర వస్తువుతాడు.
దగ్గర వస్తుందడా, దగ్గర వస్తంగా పడుకున్న మామాకు మేలుగా వచ్చేనా, దిక్కులు వేసేనా.
ఇక దగ్గర వత్తంగా పండుకున్న మామాకు ఇక మేలుగా వచ్చేనా రాజు దిగ్గునలేసేనా. అలలలలల అల్లుడా అల్లుడా మౌనచంద్ర రాజా, అర్ధరాత్రి నా రోజు ఎందుకు వచ్చినావు?
ఏంద్రా
నా గొంతులో చేసి ఎందుకు వస్తున్నావయ్యా?
చలా
ఎందుకా? అరే నీ ప్రాణం తీసుడానికి మామా నేను అల్లా వచ్చిరా మామా.
మామా అర్ధరాత్రి అల్లుడు వెళ్ళి వచ్చి మామా రంగరాజా నీ ప్రాణం తీస్తానన్నప్పుడు రాజు మామ రంగరాజుకు జాలుగుండె జల్లు అన్నదేనావా.
ఓ అల్లుడా భువన చంద్రరాజ, నీకేం పాపం చేసిందయ్యా? నిన్ను తీసుకొచ్చి నా బిడ్డ నుంచి పెళ్లి చేసిన నాయన, రాజ్యానికి రాజు చేసిన, దేశానికి దూరం చేసిందయ్యా. అయ్యా నా ఇంటికి వచ్చిన కాంచి నువ్వు నన్ను తండ్రి లెక్క చూసుకున్నావు, నిన్ను కొడుకు లెక్క చూసుకున్నా. ఎవరు చెప్పిన బుద్ధులున్నాయి, ఎవరు చెప్పిన జ్ఞానం ఉన్నదే నాయనో. నా ప్రాణిస్తానంటివా అయ్యా భువనచంద్ర రాజా. నారాయణుడ నారాయణ రాజు రంగరా దేవరారా. అల్లుడ భువనచంద్ర ఓ నాయనా, నీకు దండమ్ము పెడతానా అల్లుడో. కొడుకులు లేని వారిని నేనున్నానా? ఇద్దరు బిడ్డలన్నా నాకున్నారు, వాళ్ళు చిన్న పిల్లలున్నారయ్యా ఓ నాయనో. అవ్వలేని పిల్లలన్నా వాళ్ళున్నారా నాయనో. చిన్ననాడు అవ్వను ఓడగొట్టుకున్నారు. నా పెద్ద బిడ్డ దేవత డబ్బు అంటూ వాసింది, కానీ నా చిన్న బిడ్డ దేవికకు అవ్వ ఎట్లా ఉండు, అవ్వ రూపం ఎట్టుండు తెలియదయ్యా. 21 రోజు బిడ్డ నాడు నా భార్య మరణం అయిపోయింది నాయన. నా భార్య ప్రాణం పోవంగా ఓ నాయనా, ఒక్క మాట చెప్పిన అది నా అల్లుడు మరదగ్గ వాడకయ్యా, నా బిడ్డలాగా చేయకని నా భార్య చెప్పింది. నా భార్య మాట తీసేయలేదు నాయన. నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేదయ్యా. నేను బిడ్డలు సాదుకుంటాను నాయన, బిడ్డలు వేసుకుంటానా. నాది ప్రాణం ఇస్తే నా చిన్న బిడ్డ బతకపోతే నాయన. ఇక నాకు ఒక్క కొడుకు ఉంటే నా అల్లుడు, ఇప్పుడు నాకు ఒక్క కొడుకు ఉంటే ఓ బాబా భువన చంద్రరాజా, మా బాబు ఏం తప్పు పని చేసిండు, బాబు ప్రాణం ఎందుకు తీస్తాను అని నీకు అడ్డం రాకపోను నాయన. ఇక నా యొక్క ప్రాణం వల్ల తీయబోకో, నా బిడ్డలు వాడి పిల్లలు ఓ నాయనా. అయ్యా నా ప్రాణనీయవోకయ్యో, పెద్ద బిడ్డ కంటే పెళ్లి చేసిన నాయన ఒక ఇంటి దాన్ని చేసిన గాని నా చిన్న బిడ్డ దేవికి రాని చిన్న పిల్ల ఉన్నది అయ్యా.
అరే బద్మాష్, ఏం పెడతానవరా ఆడదాని లెక్క అర్ధరాత్రి?
అల్లుడా అల్లుడా
కొడుకును కనపోయినవరా అద్దానా?
నాయనా
బిడ్డలు ఎందుకన్నారా ఇద్దరిని?
అయ్యా, అవ్వలేని పిల్లలు అయ్యా, నా ప్రాణం ఇస్తే నా బిడ్డలు బతకరు నాయన.
అరే ఇదంతా కాదురా, ఈ రాజ్యం ఏమదిరా?
రాజ్యం నీదేనయ్యా,
ఏమైంది ఇద్దరు మా మామదంటారుగా సప్పుడు చేయరు ఇప్పుడు.
దశగల్ల అల్లుని,
రాజ్యం కల్లాలుడా,
దశగల్ల అల్లుని దొరికినావు.
రాజ్యం ఇవ్వాలంటే వాళ్ళు మీ మామది అంటారు, వీడేమో నీదే అల్లుడు అంటాడు.
భయాన్ని కదా.
నీదేనయ్యా, నీదేనయ్యా,
ఏమైంది ఇదంతా? ఈ బల్ల కుర్చీలు ఇవన్నీ ఇదంతా ఇవ్వదురా, ఈ పరదా ఇదంతా ఇవ్వదురా?
ఇవన్నీ నీయేనయ్యా.
నాది.
అవునయ్యా
మూడు తర్వాత నువ్వు చెప్పుల మెడకేసి పంపిస్తారు లంజ కొడుకు బల్ల నీది అంటే.
లచ్చన్న లచ్చన్న లచ్చన్నది బల్ల
బల్ల ఇవ్వలే లచ్చనా?
లచ్చ అన్నది.
ఏడి లచ్చనా ఏడి? బల్ల ఇవ్వలేదు, నాది.
నాది.
అరే రాజ్యం నాదే, దేశం నాదే, బంగుళాలు భవంతులు, ఈ దేశానికి అధిపతిని నేనే, అధికారం నాకే ఉన్నది.
నాయనా.
నీకేమన్నా సూది మనం మోపటానికి జాగున్నదా?
ఏము లేదయ్యా,
లేదు.
ఏము లేదు నాయన,
నువ్వు నిలబడే జాగా నీదేనా? జాగా
నీదేనయ్యా. బుక్కని బోన్నయ్యా, నేను
నాది, నాదిరా ఇదంతా, ఇవన్నీ నాయి.
నీదేనయ్యా.
లంబిడి కొడుక నడు అవుతున్నాడు.
సరేనయ్యా, నేను వెళ్ళిపోతా.
నీ చిన్న బిడ్డను ఎత్తుకొని పో, మళ్ళీ దానికి ఎవడు పెళ్ళి అని అన్నాడు, వెళ్ళు నువ్వు పట్టుకొని పో.
నా చిన్న బిడ్డని ఎత్తుకొని ఏ ఊరికన్నా పల్లె కన్నా వెళ్ళిపోతాని. అర్ధరాత్రి అలా రాదు అమరంగా, అయ్యో బిడ్డలారా మీరు పండుకొని ఉన్నారా బిడ్డ, నేను ఎత్తుకొని ఏ ఊరికైనా పోన్నాని రాదు అమరంగా రాదు. రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ ఓ రామ అయోధ్య రామ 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 ఓ రామ రామ.
రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ అయ్య రామ అయ్యప్ప రామ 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 ఓ రామ రామ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
ఎరుసుకుంటా అమరంగరాజు, ఎరుసుకుంటా అమరంగరాజు, రాజు కూడా బయలు వెళ్ళేనా ఎరుసుకుంటా అమరంగరాజు.
ఎదుకుంటా వరంగరాజు ఎదుకుంటా వరంగరాజు పాల్గొడ బయలుదేరా ఎదుకుంటా వరంగరాజు.
మరి కల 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 కన్నీళ్ళు రాజు అమరంగరాజు ఏ తలుపులు తీసుకొని బయటికి వెళ్ళిపోయి నా చిన్న బిడ్డను ఎత్తుకొని ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా వెళ్ళిపోతారని వల్ల వల్ల ఏడ్చుకుంటా తలుపులు వేటికి వస్తున్నాడమ్మా.
మావయ్యే పోగాటాలు మామయ్యే పోగాటాలు అల్లుడు కళ్ళ చూసేనా అల్లుడు భువనచంద్ర.
మామయ్య పోగాటాలు మామయ్య పోగాటాలు అల్లుడు కళ్ళ అల్లుడు బాణచంద్ర.
మామయ్య పోకట కళ్ళ చూసిండు భువనచంద్ర మహారాజు అనుకున్నాడు. వీడు కనుక నేను ఈ రాత్రి బిడ్డనెత్తుకొని పోతానని పోతాండు గాని వీడు బిడ్డనెత్తుకొని మాత్రం ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోయి ఎవరింటికి అన్న తెల్లదాకా తల దాచుకొని తెల్లారినాక కచ్చిరికాడ మందిని జమ చేసి మా అల్లుడు నన్ను ఇట్లా రాత్రి చంపడానికి వచ్చిండు ఇట్లా చేసిండని మందిని జమ చేసేది ఉంటే ఊరు పట్టు ఉడత పట్టు అన్నట్టు వీని కనుకనేమి మంది అందరూ జమ ఇద్దరు నన్ను దెబ్బలు కొట్టి దెబ్బల కిందనే కాళ్ళతోటి తొక్కినన్నట్టుగా బాణం ఇస్తారు ఊళ్ళే. అందుకొరకు వీడిని కనుక నేను ఇంట్లోకెళ్ళి ఓని అనుకున్నాడే. కూర్చున్న భవన చంద్ర మహారాజు గిద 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 మామ గడ్డ ఉరికి వచ్చిండు.
అల్లుడా
ఎట్రా ఎట్రా పొమ్మన్నంలో పొదల గుంజలు పోతున్నావు?
వెళ్ళిపోతానయ్యా.
నాకు తెలియదారా నీవు రాజకీయ నాయకునివి, ఇన్ని రోజుల బట్టి రాజ ప్రపంచం చేసినవానివి. నువ్వు పోతావు తలదించుకొని అంటే నాతోటి యుద్ధం చేయడానికి తిరగబడతలేవు అంటే నువ్వేదో ఆలోచన పెట్టుకున్నావు మనసులో. నువ్వు పోతావు ఊళ్ళో పోయి ఎవరింటికాడ తెల్లదాకా ఉంటావు, రేపు పొద్దున నన్ను పిలిపించి నా పానం చంపుతాను వారిని.
ఉండనయ్యా, ఎవరింటికాడ ఉండనయ్యా.
అబ్బో నేను నమ్మ, నిన్ను చంపుతాను వచ్చినా చంపుతారా బస్
మరి ఈ మాట అన్నప్పుడు అల్లుడా భువనచంద్రరాజా, ఈ ఆత్మరాత్రి అల్ల నా ప్రాణానికి ఏమని వచ్చినవా నాయనో.
చంపి నేను.
ఆత్మరాత్రి అల్ల నా ప్రాణం తీసినాక నా ఇద్దరు బిడ్డలు పొద్దుగాల లేచి ఓ బాబా భువనచంద్రరాజా, మా బాబు ఏడంటేనయ్యా ఎవరికి వేరడాని ఓ నాయనో, ఏ ఊరుదావో చెప్పుతావా నాల్లుడో. ఊరు వేండని ఊరు దోవ చెప్తావా, పల్లె వేండని పల్లె దోవ చెప్తావా నాయనా. ఆత్మరాత్రి అలా నా ప్రాణం మీద పర్వాలేదు, నా చిన్న బిడ్డ దేవి కవ్వా ఓ నాయనో. ఈ చిన్న పిల్ల ఉన్నదయ్యా నా అల్లుడా, నా బిడ్డను దాదుకోవే నా అల్లుడో, ఇక బిడ్డను పెంచుకోవు నా అల్లుడా. ఇక ఎడవ చేత బిడ్డనల్లా కొట్టబోకు, ఇక ఎంగినోట బిడ్డనల్లా తిట్టబోకు, నాయన నా బిడ్డలు కొట్టబోకు. నీకు కోపం వచ్చినాడు నా బిడ్డలు దెబ్బ కొడితే నా ఇద్దరు బిడ్డలు నాయనో అవ్వ ఉండే పడికి అవ్వతోటి చెప్పుకుంటారా, నాయనుండే పడికే నాయనతోటి చెప్పుకుంటారా నాయన. మా బావ కొట్టిండు అని నా బిడ్డలు ఏ బాయి చూసుకున్నా నాలుడమ్మా.
ఎదురు చూసుకున్నా నా బిడ్డను, నా కన్న కడుపు కండి ఓ నాయనా.
నేను అసలు ముచ్చట చెప్తా ఏందిరా నీకు?
నా చిన్న బిడ్డ దేవికను అల్లారి ముందుగా అల్లిల మంతలో పెంచి పెద్ద చేసిన ఆయన,
నువ్వు అన్నవాటి సాదుకున్నావు దాన్ని
పెంచి పెద్ద చేసినాడు. నా చిన్న బిడ్డకు పెళ్లి చేసినాడు. రాజ్యములకెళ్ళి సగం రాజ్యం ఇయ్యవయ్యా
మొత్తం అది పెద్దవారి వరకు.
అల్లుడా, రాజ్యంలోకి వెళ్ళి సగం రాజ్యం నా చిన్న బిడ్డకి ఇచ్చి పెళ్లి అయిన ఆయన, నా బిడ్డను మంచిగా చదువుకోవయ్యా అని రాజు అమరంగరాజు వల్ల ఏ
చలో హరహర మహాదేవ ఏలకు మహారాజా, ఏలకు మహారాజా, రాజకు మహారాజా. ఎక్కడెక్కడ కాతలు పెట్టారు సవన చంద్ర రాజునైతే మామ బేటి రానే వచ్చి గొంతు మీద చెయ్యి వేసి గొంతులు దగ్గర ఒత్తుతూ ఉన్నాడు. ఇక రాజ్యాల రాజు కాదు ఓ దేవుడు, ఇక విలా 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 ఓ దేవుడా. అయ్యా ప్రాణం మళ్ళీ ఏడో అంటే అమరంగరాజు విల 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 కొట్టుకొని ప్రాణం విడిచినాడు కనుక నేను మామను జబ్బల కింద చేసి గుంజుకొచ్చిండు, మంచం మీద పరుండ పెట్టిండు, మీదికెళ్ళి పూల చెద్దరి కప్పిండు. ఇక తలుపుల దగ్గర పెట్టినాడా, తలుపుల దగ్గర పెట్టి కనుకనే ఆగో దాసిరథ అర్రకొచ్చిండు. అటువంటి వాళ్ళు సంబరపడతారు, సంతోషపడతారు. బల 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 తెల్లారుతున్నాడు కాదు తండ్రి దేవుడు.
తెల్లవారినప్పుడు ఎవరికి మెరుగు వచ్చానమ్మా. రోజాక రోజు కనుకనేమి తండ్రి అమరంగ మహారాజుగా ఇద్దరు బిడ్డలే దైవవతి దేవి దేవిక వద్దకు ఏరవచ్చి బిడ్డలారా లే ఉండ్రి, తెల్లంగా తెల్లారిపోతుంది, తెల్లగోళ్ళు కూతున్న బిడ్డను లేపే మా నాయన ఎందుకు కొరకు లేవపాయనని గిదగిదగిదగిద పండుకున్న వాళ్ళు లేచి కన్న తండ్రి వండుకున్న మందిరం వేడికి వచ్చిండ్రే అవ్వా. వచ్చి చూసే వరకు ప్రాణమైన మాట వాళ్ళకే వెనక పూల చెద్దరి కప్పుకొని పండుకున్నాడు మా నాయనని ముఖం మీద ఉన్న చెద్దరి బంధువు జరిపిండ్రు. కళ్ళల్లకెళ్ళి ప్రాణం వెళ్ళిపోయింది కాబట్టి రెండు కళ్ళు చూసినట్టే కనబడుతున్నాయి. అప్పుడు అనుకున్నారు ఇద్దరు బిడ్డలు, నానమామలు చూస్తున్నావు అని మాతోని మాట్లాడతలేవే అయ్యా ఓ నాయనా, మేమేం పాపం చేసినాము నానా, మేమేము నేరం చేసినామయ్యా. అరుగు తెలవకుంటే సోడమ్ముకుంటేమా తవిడమ్ముకుంటేమా, నీళ్ళకు పోయిన కాడ నిందలు తెచ్చపటికే, బడికి పోయిన కాడ బదనాము తెచ్చపటికే, ఇవాళ మా మీద కోపం తెలిసిన మా నాయన్నో మా మీద.